Hi, hello, welcome back to my channel Bloom with Siri. So అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో మేమైతే ఈ వీకెండ్ fish pulusu ట్రై చేద్దామని నేను మా చెల్లి డిసైడ్ అయ్యామన్నమాట. అంటే ఎప్పుడు మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెల్లియే చేస్తుంది. కాకపోతే మమ్మీ కొంచెం హెల్త్ బాగాలేకపోవడంతో ఈసారి అయితే చెల్లి చేసింది అనమాట. దానికైతే ముందుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. తనే ఇంకా అన్నీ కట్ చేసి పెట్టేసుకుంది అనమాట. ఆనియన్, టమాటో, మిర్చి, దానికి కావాల్సినవి అన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకుంది. ఇక్కడ వాష్ చేసిన తర్వాత ఫిషెస్ని ఇలా చూపిస్తుంటే నేను అంటున్నాను అనమాట, చూడు చూడు ఆ ఫిష్ దాని కళ్ళు కనిపిస్తున్నాయి, అది నిన్నే చూస్తుంది అని చెప్పి అలా టీజ్ చేస్తూ ఉన్నాను. తనేమో నేను ఇంకా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను fish pulusu అని తను, నేనేమో ఇంకా మేము తినగలుగుతామా దాన్ని అని. బట్ హానెస్ట్లీ స్పీకింగ్ తను చాలా బాగా కుక్ చేస్తుంది అనమాట. కుకింగ్ విషయంలో అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ తను వచ్చింది అంటే ఇంటికి మాకు కొంచెం ఇలా ఫైన్, ఇంకా తను ఏ స్పెషల్ ఏ వెరైటీ అయినా చేసేస్తుంది అని. అది అట్ వన్స్ అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అయితే క్విక్గా రెసిపీలోకి వెళ్ళిపోదామా, మా చెల్లి స్టైల్లో ఎలా చేసింది అనేది. అయితే ఇది ముందుగా ప్యాన్లో కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో, మిర్చి ఇవన్నీ ఏం చేసిందంటే ఫ్రై చేసేసుకుంది. ఫ్రై చేసేసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసేసి మిక్సీ వేసేసింది అనమాట. పేస్ట్ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా, దానిలోకి కొద్దిగా తగినంత ఆయిల్ వేసేసుకొని ఈ పేస్ట్ అయితే దాంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మేమైతే ఇక్కడ కొంచెం క్వాంటిటీ ఆయిలే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మేము తీసుకొని వచ్చింది జల్లా ఫిష్, అది ఆల్రెడీ ఆ ఫిష్ కొంచెం ఆయిలీగా ఉంటుంది అనమాట. సో అందుకే కొంచెం ఆయిల్ యూజ్ చేసాము. ఇంకా దాంట్లోకి కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసి మిక్స్ చేసేసుకోవాలి. అండ్ మేజర్ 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 మెంతుల పొడి అయితే మర్చిపోకండి. పులుసులో మెంతుల పొడి వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే fish pulusu అనే కాదు, మీరు ఎప్పుడైనా చామగడ్డ పులుసు చేసినా, ఎగ్ పులుసు చేసినా, ఇలా ఏ పులుసు చేసినా కొద్దిగా మెంతుల పొడి వేసి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? అయితే ఇంకా కొద్దిగా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసామన్నమాట. అండ్ ముందుగానే కొద్దిగా చింతపండు అయితే నాని పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. సో ఇలా ఇదంతా కొద్దిసేపు ఆయిల్లో ఉడికిన తర్వాత, అంటే కారం, ఉప్పు, ఆనియన్ పేస్ట్ ఇదంతా ఉడికిచ్చాము కదా, అంటే కొంచెం పైకి ఆయిల్ తేలిన తర్వాత మంచిగా ఉడికింది కదా, ఉడికిన దానికి టామరిండ్ చింతపండు పులుసు పోసేసుకొని కొత్తిమీర వేసేసుకొని మసలే వరకు చూసుకోవాలి.
ఇలా మంచిగా మరిగే నీళ్ళల్లో కడుక్కున్న చేప, అంటే కడిగి పెట్టేసిన చేప ఆల్రెడీ, దాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకొని కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. సో అదండి, మీకు మా రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అసలు తెలియట్లేదు కానీ చికెన్ ఎక్కువ తినకపోవడం వల్ల మటన్, ఫిష్ మీద అయితే చాలా ఇంపాక్ట్ పడిందని అనాలి. Because mutton prices ఎక్కువైపోయాయి అండ్ ఫిషెస్ కూడా చాలా తక్కువ అయిపోయాయి అనమాట. అంటే అట్లీస్ట్ కొంచెం ఎర్లీగా వెళ్తేనే మనకు కావాల్సిన ఫిష్ దొరకడం అలా అనమాట. సో మొత్తానికైతే మేము ఇలా fish pulusu అయితే చేసేసుకున్నాము. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.